ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యములు మనకు ప్రభువే తెలియజేయుచున్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి అని ఒకరితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచితిరి. లూకా 2:15-16.
లూకా 1:30-31. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
ఏలో ఏలో సందడి చేద్దామా ఏలో, రాజు పుట్టినాడు ఏలో ఏలో, కొలవబోదామా ఏలో. చుక్క పుట్టింది ఏలో ఏలో, సందడి చేద్దామా ఏలో, రాజు పుట్టినాడు ఏలో ఏలో, కొలవబోదామా ఏలో. తారను చూచి తరలి వచ్చాము తూర్పు దేశపు జ్ఞానులము. తన భుజముల మీద రాజ్యభారమున్న తనయుడెవరో చూడవచ్చామమ్మా. తారను చూచి తరలి వచ్చాము తూర్పు దేశపు జ్ఞానులము. తన భుజముల మీద రాజ్యభారమున్న తనయుడెవరో చూడవచ్చామమ్మా. బంగారు సాంబ్రాణి బోళమును బాలునికి మేము అర్పించాము. మా గుండెల్లో నీకేనయ్యా ఆలయం, మా మదిలో నీకేనయ్యా. ఈ బాలుడే మహారాజు, రాజులకు రారాజు, ఇహం పరం అందరం జగమంతా సందడి చేద్దాం. చుక్క పుట్టింది ఏలో ఏలో, సందడి చేద్దామా ఏలో. రాజు పుట్టినాడు ఏలో ఏలో, కొలవబోదామా ఏలో. తారను చూచి తరలి వచ్చాము తూర్పు దేశపు జ్ఞానులము. తన తూర్పు దేశపు జ్ఞానులము. తన భుజముల మీద రాజ్యభారమున్న తనయుడెవరో చూడవచ్చామమ్మా. బంగారు సాంబ్రాణి బోళమును బాలునికి మేము అర్పించాము. మా గుండెల్లో నీకేనయ్యా ఆలయం, మా మదిలో నీకేనయ్యా సింహాసనం. ఈ బాలుడే మహారాజు, రాజులకు రారాజు, ఇహం పరం అందరం జగమంతా సందడి చేద్దాం. చుక్క పుట్టింది ఏలో ఏలో, సందడి చేద్దామా ఏలో. రాజు పుట్టినాడు ఏలో ఏలో, కొలవబోదామా ఏలో. Happy Christmas.
వినండహో, వినండహో. కురేనియా సిరియా దేశములకు అధిపతి అయిన కైసరు ఔగుస్తు ఆజ్ఞ ఏదనగా, అందరూ ప్రజా సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళవలెనహో. వినండహో, వినండహో. కురేనియా సిరియా దేశములకు అధిపతి అయిన కైసరు ఔగుస్తు ఆజ్ఞ ఏదనగా, అందరూ ప్రజా సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళవలెనహో.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
అరే చిన్నోడా, పెద్దోడా, ఏంటి తాత? ఈరోజు నాకు చాలా చలిగా ఉందిరా. నేను చిన్న గొడుగు తీస్తాను. మీరు అప్పట్లోగా మందను జాగ్రత్తగా చూసుకోండి. సరే తాత, నువ్వు మందను జాగ్రత్తగా చూసుకో. అరే చిన్నోడా, ఏంటి పెద్దోడా? ఈరోజు చాలా చలిగా ఉందిరా. వెళ్ళి కొన్ని దుప్పట్లు తేపో, చలికి వేసుకుంటా. సరే పెద్దోడా.
ప్రభువు దూత వారి చుట్టూ ప్రకాశించినందున వారు భయపడిరి.
వెలుగొస్తుందిరా.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము, సమాధానం.
అరే చిన్నోడా పెద్దోడా, ఏంటి తాత? జరిగిన ఈ కార్యమును మనకు ప్రభువే తెలియజేస్తున్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూసొద్దాం రండి. సరే తాత, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం.
సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము.